శ్రీమతి కొండూరు ప్రభావతి గారు జెడ్పీ ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తూ అకాల మరణం పొందినారు. వారి జ్ఞాపకార్థం వారి శ్రీవారు శ్రీనివాసరావు గారు మరియు వారి పిల్లలు ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఎవరికైనా పేదవాళ్ళకి మన వల్ల ఏమన్నా మంచి జరిగితే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి చినకాకకు సంబంధించి పేరమ్మ హారిక అనే పాపకి తన కాళ్ళ మీద తను నిలబడి పని చేసుకోవడానికి ఒక కుట్టు మిషన్ వితరణగా ఇవ్వడం చాలా సంతోషించాల్సిన విషయం. అది మా సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు సురేంద్ర గంగపట్న సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఇవ్వడం, సంయుక్త సేవా సంస్థ చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా పేదవాళ్ళని ఆదుకునే కార్యక్రమం ఇదొకటి అని తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తమ కుటుంబంలో జరిగిన మంచి కానీ, శుభ కార్యక్రమాలు కానీ, ఇట్లాంటి వర్ధంతి కార్యక్రమాలకు కానీ మన వంతు సాయం పేదవాళ్ళకి సహాయం చేస్తే చాలా మంచిగా ఉంటుందని, మిమ్మల్ని చూసి కూడా మిగతా వాళ్ళు స్ఫూర్తి పొంది మరికొంతమందికి సాయం చేసే అవకాశం ఉంటుందని, తద్వారా ఎవరు కూడా పేదరికంలో ఉండకుండా, పేదరికంలో ఉన్న అశక్తులుగా ఉండకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయంగా సంపాదించుకునే అవకాశాన్ని అందిపుచ్చుకుంటారని తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వారి కొండూరు శ్రీనివాసరావు గారిని సంయుక్త సేవా సంస్థ తరఫున వారిని, వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మరియు వాళ్ళ పిల్లలకిద్దరికీ సంయుక్త సేవా సంస్థ ఆశీస్సులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాము.
కావలి జెడ్పీ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ రెండు సంవత్సరాల క్రితం మరణించారు. ఈరోజు ద్వితీయ వర్ధంతి సందర్భంగా భర్తగారైన కొండూరు శ్రీనివాసరావు రిటైర్డ్ ఏవో గారి వాళ్ళ కుటుంబ సభ్యుల పిల్లల చేతుల మీదుగా ఎవరైనా నిరుపేదకి సహాయం చేయాలి, ఆ సహాయంతో వాళ్ళ కుటుంబం గడవాలనే మంచి ఉద్దేశంతో సంయుక్త సేవా సంస్థ ద్వారా కుట్టు మిషన్లను వితరణ చేయడం మంచి అవకాశం. ఎందుకంటే ఏ వ్యక్తికైనా సాయం చేస్తే అది వాళ్ళకు ఉపయోగపడాలనే మంచి సదుద్దేశంతో ఒక కుట్టు మిషన్ని ఈరోజు వారికి అందజేయడం, వారికి వారి కుటుంబ సభ్యులకి సంయుక్త సేవా సంస్థ ద్వారా భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.